ముఖ్యమంత్రి చంద్రబాబు విజన్ 2047 లక్ష్య సాధన దిశగా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలో చేపట్టాల్సిన కార్యక్రమాలపై స్థానిక MLA మద్దిపాటి వెంకటరాజు కసరత్తు ప్రారంభించారు. ఇందులో భాగంగా నల్లజర్ల గ్రామంలో నియోజకవర్గ పరిధిలోని అధికారులతో సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గ అభివృద్ధిపై తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అభివృద్ధిలో రాష్ట్రంలో గోపాలపురం ప్రథమ స్థానంలో నిలిపేందుకు సహకరించాలని కోరారు.
ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ 2047ని అందుకోవడానికి మనం ఏ రకంగా పనిచేయాలి, మౌలిక వసతుల కల్పన ఏ రకంగా చేసుకోవాలి, గ్రామాల అభివృద్ధి, గ్రామ స్వరాజ్యం ఎలా నిర్మాణం చేసుకోవాలి, స్వయం ఉపాధి ఎలా చేసుకోవాలి, ఇలాగ అన్ని రంగాలలో ఈ యొక్క గోపాలపురం నియోజకవర్గాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని, ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలను ఎలా పెంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ఈ గోపాలపురం నియోజకవర్గంలో ప్రక్షాళనతో కూడిన పరిపాలన అందించడంతో పాటు అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, ఇక్కడ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచే విధంగా పరిపాలన చేయడానికి అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి ఒక దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. ఈ 2025లో మేము సాధించాల్సిన లక్ష్యాలను ఏంటనేది నిర్దేశించుకున్నాం. దాని అనుగుణంగా అందరం కూడా ప్రయాణించి ఒక మంచి ఫలితాలు ఇచ్చే విధంగా విజన్ 2047లో మేము అంతర్భాగం అయ్యే విధంగా ఈ మీటింగ్ని నిర్వహించుకుని అందరితో చర్చించడం జరిగింది. భవిష్యత్తులో వీటి కార్యరూపం దాల్చి అవి మంచి ఫలితాలు ఇచ్చి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ అనుగుణంగా మేము కూడా భాగస్వాములు, అంకితులు అవుతామని ఇక్కడ అందరితో కలిసి ఒక ఏకాభిప్రాయానికి రావడం జరిగింది.